Good afternoon అండి. Good afternoon to all. Welcome to our channel Naresh sir online classes and NARESH IAS ACADEMY. So ఉపాధ్యాయ అభ్యర్థులకు ఒక ముఖ్యమైనటువంటి కంటెంట్ అండి ఇది, మరియు ఒక సజెషన్ అని కూడా అనుకోవచ్చు. ఏపీ అండ్ తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే ఉపాధ్యాయ ఉద్యోగానికని ప్రిపేర్ అవుతున్నారో, మరి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు ప్రస్తుతం TET అనేటువంటిది ఉన్నటువంటిది ఏపీలో. సో మరి తెలంగాణలో కూడా TET నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది. సో మరి ఇప్పుడు TET ప్రిపేర్ అవ్వాలా లేదంటే రాబోయేటువంటి DSC నోటిఫికేషన్కు సిద్ధం అవ్వాలా అనేటువంటి ఒక ప్రస్తుతం ఏర్పడినటువంటి ఒక డైలమా, ప్రస్తుతం ఏర్పడుతున్నటువంటి ఒక క్వశ్చన్ ఏదైతే ఉందో, సో దాని నుంచి మనం కొంతవరకు రియలైజ్ అవ్వడానికి, ఎందుకంటే గత ఎగ్జామ్స్ను మనం దృష్టిలో పెట్టుకొని కొంత రియలైజ్ అయ్యి సో కరెక్ట్ వే ఏంటిది అనేటువంటిది వెళ్ళడానికి ఈ వీడియో అనేటువంటిది మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి నేను చేయడం జరిగింది. సో ఎందుకంటే ఇప్పుడు మనకి ఇక్కడ తీసుకుంటే ఏమవుతుందంటే ఏపీలో ఆల్రెడీ TET నోటిఫికేషన్ వచ్చింది, ఓకే, ఎగ్జామ్ డేట్ అనేటువంటిది ఉంది. మరి ఈ తక్కువ టైంలో TET రాయడం అనేటువంటిది ఉత్తమమా, లేదంటే తర్వాతనే మనకు DSC అంటున్నారు. సో మరి అప్పుడు DSCకి కూడా తక్కువ టైమే ఉంటుంది. లాస్ట్ టైం 16,000 పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే మనకి 40-45 రోజులు టైం ఇచ్చాడు. మరి ఇప్పుడు మళ్ళీ అదే రిపీట్ అనేటువంటిది అవుతుంది. సో కాబట్టి ఉపాధ్యాయులుగా స్థిరపడాలి అని చెప్పేసి ఎవరైతే సీరియస్గా ఈ DSC TET వాటి గురించి ఆలోచిస్తున్నారో మరి వాళ్ళకు ముందు ఏం చేస్తే బాగుంటుంది, ఏపీ అభ్యర్థులను దృష్టిలో పెట్టుకొని మనం చెప్పుకుందాం. తర్వాత తెలంగాణ రాష్ట్రంలో మరి రాబోయేటువంటి నోటిఫికేషన్ గురించి కూడా మనం ఇక్కడ డిస్కస్ చేసుకుందాం, ఓకేనా. సో ముందుగా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైతే ఫాలో అవుతున్నారో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా TET DSCకి సంబంధించినటువంటి కొంత కంటెంట్ అనేటువంటిది కూడా మనం ఫ్రీ కంటెంట్గా అందించడం జరుగుతుంది యూట్యూబ్లో. సో కాబట్టి ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా ఈ లింకును మీ మిత్రులకు కూడా షేర్ చేయండి, రైట్.
పద్మ పంజాల గారు నేను అదే థాట్లో ఉన్నాను సార్ ప్రజెంట్ అని చెప్పేసి మెసేజ్ పెడుతున్నారు. టీఎస్ స్టేట్ బయోసైన్స్ పేపర్ అని చెప్పేసి పేపర్ 2 అని చెప్పేసి పెడుతున్నారు. ఎస్, అందరికీ వాస్తవానికి అదే ఉందండి. సో టెట్ DSC కి సంబంధించినటువంటి దానిలో ఒక సందిగ్ధతలో ఉన్నారు. ముఖ్యంగా టీచర్ ప్రొఫెషన్ అనేటువంటిది ఏదైతే మనం ఆ వృత్తిలో స్థిరపడాలి అని చెప్పేసి ఎప్పుడైతే అనుకొని మనం డిఎడ్ బిఎడ్ అనేటువంటిది చేసి ఉంటారో ఆ కోర్స్ చేసిన తర్వాత ఖచ్చితంగా టీచర్ పోస్ట్ మీదనే మన కాన్సన్ట్రేషన్ అనేటువంటిది ఉంటుంది. మీరు ఏ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయినా ఒకవేళ ఏదైనా జాబ్ వచ్చినా కూడా టీచర్ ప్రొఫెషన్కి ఉన్నటువంటి ఆ ఇంపార్టెన్స్ అనేటువంటిది, అంతేకాకుండా దాని మీద మీకున్నటువంటి ఆ ఆసక్తి అనేటువంటిది ఆ ఉద్యోగం సాధించేంత వరకు మిమ్మల్ని ఎప్పుడూ కూడా మనసులో ఒక రకమైనటువంటి ఆలోచన చేపిస్తూనే ఉంటుంది. సో నెక్స్ట్ DSC ఎప్పుడు, నెక్స్ట్ టెట్ ఎప్పుడు అని చెప్పేసి. సరే, ఇక్కడ మనం చూద్దాం. సో దానికంటే ముందుగా మనకు ఇటీవల ఏపీకి సంబంధించినటువంటిది మనం తీసుకున్నట్లయితే సిలబస్ మీద మరియు నెక్స్ట్ DSC మీద కొంత క్లారిటీ ఇస్తూ వివిధ పత్రికలలో మనకు రావడం జరిగింది. రీసెంట్గా మనకు ఆంధ్ర ప్రభలో వచ్చినటువంటి ఆ న్యూస్ని బట్టి మనకి ఇక్కడ తీసుకుంటే ప్రస్తుత సిలబస్ ఆధారంగానే మనకు DSC అనేటువంటిది, నెక్స్ట్ DSC అనేటువంటిది ఉండబోతుంది అనేది క్లారిటీ వచ్చేసింది. ఓకేనా? సో మరి మొన్న DSCలో ఎవరైతే కొద్ది మార్కులతో మిస్ అయిందో మరి నెక్స్ట్ DSCకి మీరు ఆలోచన చేస్తున్నారా, నెక్స్ట్ DSCకి సిద్ధమవుతున్నారా, లేదంటే టెట్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారా అనేటువంటిది ఒక్కసారి మీరు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. మరి నెక్స్ట్ DSC ఎప్పుడు ఉండొచ్చు అంటే సో మనకు ఒక ఫిబ్రవరిలో ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. సో మంత్రి గారు ఇచ్చినటువంటిది, నారా లోకేష్ గారు చెప్పినటువంటి దాని ప్రకారం అయితే మనకు ఈ టెట్ అయిపోగానే DSC అని చెప్పేసి అన్నాడు. మరి ఇది జనవరి కల్లా కంప్లీట్ అవుతే తదుపరి మనకు ఫిబ్రవరిలో DSC నోటిఫికేషన్ వచ్చినా అది మార్చి ఏప్రిల్లో మనకి ఎగ్జామ్ ఉండడానికి అవకాశం ఉంది. అంటే ఇప్పటి నుంచి తీసుకున్న 4-5 నెలలు మాత్రమే మీకు DSCకి టైం ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. DSC నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రం 40-45 రోజులే ఉంటుంది. మరి సరిపోతుందా? సో గత అనుభవాన్ని ఒకసారి మొన్న జరిగినటువంటి ఎగ్జామ్ను ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. సో అంత భారీ DSC ఇచ్చి సమయం సరిపోదు వాయిదా వేయమని చెప్పేసి ఎంత వరకు వెళ్ళినా కూడా, ఈవెన్ కోర్టు వరకు వెళ్ళినా కూడా సాధ్యం కాలేదు. ఎందుకంటే రిక్రూట్మెంట్ విషయంలో గవర్నమెంట్ విధానాలు అనేటువంటివి ఖచ్చితంగా కోర్టు వాటిని సమర్థిస్తాయి. కాబట్టి ఈ నియామకాలలో ప్రభుత్వ విధానం ఏంటి, ప్రభుత్వం యొక్క స్ట్రాటజీ, ప్రభుత్వం యొక్క అనుసరిస్తున్నటువంటి దాని మీద మనం ఫాలో అవ్వాలి. కానీ మనం అనుకున్నట్టుగా ప్రభుత్వ నియామకాలు అనేటువంటివి ఉండవు. ఓకేనా? సో ముఖ్యంగా ప్రభుత్వ ఉపాధ్యాయులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా స్థిరపడాలనుకున్నప్పుడు ప్రభుత్వం అనుసరిస్తున్న పద్ధతిని మనం అనుసరించాలి. సో కాబట్టి ఇక్కడ చూసుకుంటే DSCకి టైం సరిపోదు. మీరు టెట్ ఆల్రెడీ క్వాలిఫై అయ్యి ఉండి 100 ఎబోవ్ కనుక మీరు స్కోర్ చేసి ఉన్నట్లయితే, ఒక మోస్తారుగా మీకు మార్కులు ఉన్నట్లయితే మీరు టెట్ కంటే DSC మీద ఫోకస్ చేయండి. ఎస్, ఇది మీరు నిజమేనండి వినేది. అయితే ఎస్జిటి అభ్యర్థులకు చెప్పాల్సినటువంటిది ఏమిటి అంటే ఎస్జిటి పోస్టులు అనేటువంటివి మనకు కొంత వరకు ఉంటాయి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనేవి తగ్గుతాయి. అవి సబ్జెక్టు వారీగా కూడా అన్ని సబ్జెక్టులలో ఇప్పుడు రాబోయే DSCలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనేవి తగ్గుతాయి. ఎస్జిటి పోస్టులు కూడా అంతకుముందంత వరకు ఉండదు. కానీ మీరు ఖచ్చితంగా టీచర్ కావాలి అనుకున్నప్పుడు మీ టెట్ స్కోరు మీకే ఉండాలి. అంతేకాని ఈ టెట్ స్కోర్లలో ఇంకొక 2 మార్కులు యాడ్ అవుతాయేమో, ఇంకో 3 మార్కులు యాడ్ అవుతాయేమో అని చెప్పేసి మీరు మళ్ళీ టెట్ను మీద ఫోకస్ చేస్తూ ఉంటే DSC కి సమయం సరిపోదు. ఎందుకంటే మీకు టెట్లో ఉన్నటువంటి సబ్జెక్టులు సైకాలజీ కానీ మిగతావి మీకు మళ్ళీ DSC లో ఉండవు కదండి. కాబట్టి DSC మీద మీరు ఫోకస్ చేయాల్సినటువంటిది మీ దగ్గరనే ఉంది. అంటే మీకు ఎంత మార్కులు వచ్చి ఉన్నాయి అనేటువంటిది మీరు చూడండి. 100+ 100 ఎబోవ్ ఉన్నాయి, మనకు ఇంకో 2-3 మార్కులు పెరిగితే బాగుండు అనుకున్నటువంటి వాళ్ళు మాత్రం ఆ ప్రయత్నం ఆపేసి DSC మీద చేయండి. ఇక స్కూల్ అసిస్టెంట్కు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు అయితే నేను ముఖ్యంగా చెప్తున్నాను, ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించింది, ఓకేనా, ఏపీ అభ్యర్థులకు చెప్తున్నాను. చాలా తక్కువ పోస్టులు రాబోతున్నటువంటి నోటిఫికేషన్లో ఉన్నాయి. ప్రతి సంవత్సరం DSC అని చెప్పినటువంటి ప్రభుత్వము చాలా తెలివిగా ఏం చేస్తుందంటే భారీ నోటిఫికేషన్ ఇవ్వకుండా మనకు ఖాళీలను దశల వారీగా భర్తీ చేయాలి అని చెప్పేసి అనుకున్నారు. అందుకని ఇప్పటికే చాలా వరకు మనకు వార్తలు వస్తూ ఉన్నాయి, 2000 ఉంటాయా, నెక్స్ట్ 3000 ఉంటాయా, 4000 ఉంటాయా DSC పోస్టులు ఏంటిది అని చెప్పేసి అంటూ ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ గత నోటిఫికేషన్ అంతా భారీ నోటిఫికేషన్ రాదు కాబట్టి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనేటువంటివి తగ్గుతున్నాయి. తగ్గుతున్నప్పుడు మరి మీరు DSC రాసి స్కూల్ అసిస్టెంట్ సోషల్ మెయిన్గా నేను చెప్పాల్సినటువంటిది మీరు కావాలి అని అనుకున్నప్పుడు అప్పుడు మీరు ఏం చేయాలి, దానిలో ఎక్కువ స్కోర్ చేయడానికి మీరు ప్రయత్నం చేయాలి. దానిలో ఏ రకంగా కూడా ఆ ప్రయత్నాన్ని మీరు తగ్గకూడదు. మరి అలా చేయాలంటే 40-45 రోజులు సరిపోతుందా మొత్తం మీ DSC కి సంబంధించినటువంటి సిలబస్ను మీరు, ఓకేనా, కంటెంట్, మెథడాలజీ, ఓకేనా, పర్స్పెక్టివ్స్ ఇవన్నీ కూడా మీరు కంప్లీట్ చేసుకోవడానికి, జీకే కరెంట్ అఫైర్స్ ఇవన్నీ కంప్లీట్ చేసుకోవడానికి మీకు 40-45 రోజులు సరిపోతుందా? సరిపోదు. సరిపోదు కాబట్టి మరి మీరు ఏం చేయాలి, ప్లాన్గా మీరు కంటెంట్తో పాటు మిగతాదంతా కూడా DSCని బేస్ చేసుకొని చదవాలి. సో ఎవరికైతే టెట్లో ఆల్రెడీ ఒక మోస్తారు మార్కులు ఉన్నటువంటి వాళ్ళు ఇక దాని గురించి పక్కన పెట్టి DSC మీదనే ప్రయత్నం చేయండి. DSCలో మీరు ఇటీవల తెలంగాణలో నేను చాలామందిని చూశాను అభ్యర్థులకు టెట్లో తక్కువ స్కోర్ ఉన్నా కూడా DSCలో ఎక్కువ స్కోర్ చేసి సాధించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. చాలామంది ఏంటంటే టెట్లో ఎక్కువ స్కోర్ ఉంటేనే మనం DSCలో సక్సెస్ అవుతామని అనుకుంటారు. మీరు DSCలో కూడా మెయిన్ స్కోర్ అనేటువంటిది ఉంటుంది కదా, మీకు టెట్లో వచ్చేటువంటి మార్కులకు DSCలో వచ్చేటువంటి మార్కులకు ఇచ్చేటువంటి తెలుసు కదండి. సో అక్కడ మీకు ఒక క్వశ్చన్కి హాఫ్ మార్క్ అనేటువంటిది ఉంటుంది. సో కాబట్టి ఇక టెట్లో ఏ విధంగా ఉంటుందనేది తెలుసు. కాబట్టి దీన్ని బట్టి మీరు ఆలోచన చేసి DSCకి ప్రిపేర్ అవ్వాలి అనేటువంటిది మీరు నిర్ణయించుకొని చదవండి. 4-5 నెలలు కనుక మీరు కంప్లీట్గా దాని మీద కాన్సన్ట్రేషన్ చేయకపోతే సిలబస్ కంప్లీట్ అవ్వదు, ఓకేనా. ఇక రానున్న రోజులలో మీరు గవర్నమెంట్ స్కూళ్ళల్లో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనేవి ఇంకా రానున్న రోజులలో తగ్గడానికి అవకాశం ఉంది. ఇప్పుడు కూడా అవి భర్తీ చేసేవి రిటైర్మెంట్ అయినటువంటి ఖాళీలే. సో రిటైర్మెంట్ అయినటువంటి ఖాళీలే మనకు కనబడుతున్నాయి. సో రానున్న రోజులలో మనకు రెసిడెన్షియల్ స్కూల్స్ మీద ఎక్కువగా గవర్నమెంట్ ఫోకస్ చేయబోతుంది, అది తెలంగాణలో కానీ ఏపీలో కానీ. మరి ఆ విధంగా అయినట్లయితే మనకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు తగ్గుతాయి. ముఖ్యంగా సోషల్ వాళ్ళకి నేను చెప్పేటువంటిది ఇది, ఓకేనా. సో మిగతా సబ్జెక్టులకు సంబంధించింది మీరు ఆలోచన చేసుకోండి. తర్వాత తెలంగాణలో నోటిఫికేషన్ అనేటువంటిది ఉంటుందా, తెలంగాణలో DSC నోటిఫికేషన్ ఉంటుందా అనేటువంటిది ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి పెద్ద చర్చ. ఎందుకంటే రీసెంట్గా మనకు ప్రమోషన్కి సంబంధించినటువంటి ఒక ప్రక్రియ జరిగింది. దాని తర్వాత సో ప్రస్తుతం ప్రభుత్వ పాఠశాలలలో ఎక్కడైతే ముఖ్యంగా స్ట్రెంత్ లేదో ఆ స్ట్రెంత్ లేనటువంటి స్కూళ్ళకు సంబంధించినటువంటి దానిపైన నిర్ణయం తీసుకోబోతున్నారు. అదేవిధంగా మనకు ఆల్రెడీ కొన్ని స్కూళ్ళల్లో ఎక్సెస్ ఉన్నాయి, కొన్ని స్కూళ్ళల్లో ఖాళీలు ఉన్నాయని చెప్పేసి అన్నారు. ఒకవేళ సర్దుబాటు చేసినా కూడా ఇప్పుడు ఖాళీలు అంతగా లేవు అని చెప్పేసి అంటున్నారు. కానీ రిటైర్మెంట్కి సంబంధించినటువంటి ఒక అంశము, దాంతోపాటు ప్రమోషన్కి సంబంధించినటువంటి ప్రక్రియ ఇవన్నీ కంప్లీట్ అయినప్పుడు ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్ నెక్స్ట్ DSC అయితే ఉంటుంది. కానీ మీరు ఎక్స్పెక్ట్ చేసినంత వరకు అయితే ఉండదు. అది 2026లో ఉండవచ్చా అని అంటే మనకు గత ప్రభుత్వం ఏదైతే వాళ్ళు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ DSCనే ఈ ప్రభుత్వము ముందుకు తీసుకెళ్ళింది. ఆ సమయంలో 2 నెలల సమయమే ఇచ్చింది నోటిఫికేషన్కి. సో అప్పుడు దాన్ని మరికొంతకాలం పొడిగించండి అన్నా కూడా ఒక మాట చెప్పారు. తర్వాత ఖచ్చితంగా DSC ఉంటుంది, మీరు దీనికి సంబంధించింది ముందు రాసేయండి అని చెప్పేసి అన్నారు. సో నెక్స్ట్ DSC అనేటువంటిది అయితే ఉండడానికి అవకాశం ఉంది జాబ్ క్యాలెండర్లో. ఎందుకంటే JOB CALENDER అనేటువంటి పదం వాడారు కాబట్టి ఆ జాబ్ క్యాలెండర్లో ఆల్రెడీ అసెంబ్లీ సాక్షిగా మనకు DSC అనేటువంటిది కూడా మెన్షన్ చేశారు. సో GROUP 1, GROUP 2 మిగతా ఎగ్జామ్స్తో పాటు DSC అనేది మెన్షన్ చేశారు. DSC మెన్షన్ చేశారు కాబట్టి నెక్స్ట్ JOB CALENDER రీషెడ్యూల్ అవుతే అందులో DSC ఉండడానికి ఉంది, కానీ తక్కువ పోస్టులు ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి ఉపాధ్యాయ అభ్యర్థులారా, మీ ప్రిపరేషన్లో మీరు ఆలోచన చేసి చదవండి. ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకి చదివినటువంటి వాళ్ళకి, DSCకి ప్రిపేర్ అయినటువంటి వాళ్ళకి అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా చాలా వరకు కంటెంట్ ఉపయోగపడుతుంది. అది చాలామందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదు. సో DSC చదివితే మనం మిగతా ఎగ్జామ్స్కు మనం దూరం అయిపోతామేమో అని చెప్పేసి అదేమీ కాదండి. ఎందుకంటే మీరు 6th నుంచి 12th వరకు మీరు చదివేటువంటి బుక్స్ ఏవైతే ఉంటాయో ఆ కంటెంట్ అనేటువంటిది మంచి కంటెంట్ ఉంటుంది. ఆ కంటెంట్ని మీరు పద్ధతిగా చదివితే DSCలో కంటెంట్ కవర్ అవుతుంది. దాంతోపాటు ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మీకు జనరల్ స్టడీస్ కూడా కవర్ అయిపోతుంది. సో కాబట్టి DSC టీచర్ అని అనుకున్నటువంటి వాళ్ళు, గవర్నమెంట్ టీచర్ అనుకున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా DSC మీద మీరు ఫోకస్ చేయండి అని చెప్పేసి నేను మీకు చెప్తున్నాను. అది కూడా మీ టెట్ స్కోరుని బట్టి మీరు ఇప్పుడే డిసైడ్ అవ్వండి. నెక్స్ట్ టెట్ క్వాలిఫై కాలేదు, ఇక టెట్లో తక్కువ మార్కులు ఉన్నాయి అనుకున్న వాళ్ళు తప్పనిసరిగా టెట్తో పాటుగా DSCని చదవాల్సి ఉంటుంది తెలంగాణ అభ్యర్థులు. ఓకేనా? సో ఇది దాంతోపాటుగా ఇటీవల కాలంలో మనకు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారము ఆల్రెడీ టీచర్స్గా, గవర్నమెంట్ టీచర్స్గా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే టెట్ ఇంతవరకు రాయకుండా ఎవరైతే ఉన్నారో కంపల్సరీగా టెట్ రాయాల్సిందే, క్వాలిఫై కావాల్సిందే అని చెప్పేసి అంది. దానికి ప్రభుత్వాలు కూడా ఆ మేరకు సిద్ధమవుతున్నాయి. ఒకవైపు న్యాయస్థానం వైపు పోరాటం అని చెప్పేసి పిటిషన్స్ వేస్తున్నప్పటికీ ఖచ్చితంగా ఇది గవర్నమెంట్ టీచర్స్ అందరూ కూడా టెట్ రాయాల్సినటువంటి పరిస్థితే ఉంటుందనేటువంటిది దాదాపుగా తెలిసిపోయింది. అందుకనే దాదాపుగా ఇప్పుడు మనకు వేల మంది ఉపాధ్యాయులు టెట్కు సిద్ధమవుతూ ఉన్నారు. సో టెట్కు సిద్ధమవుతున్నటువంటి ఈ తరుణంలో మనకు టెట్ అనేటువంటిది ఖచ్చితంగా ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి టెట్ అనేటువంటిది ఉండడానికి అయితే అవకాశం అనేటువంటిది ఉంది. ఓకేనా? రైట్. కాబట్టి మీరు ఇప్పుడు రాబోయేటువంటి DSCకి నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు టెట్ మిస్ అవుతే అయ్యో మనకు కొంచెం మార్కులు పెరిగాయేమో అని చెప్పేసి మీరు ఆలోచన చేయకండి. DSCకి ఆలోచన చేయండి. ఏపీ అభ్యర్థులు, స్కూల్ అసిస్టెంట్, సోషల్ వాళ్ళు DSCకి మీరు ఫాలో అవ్వండి. DSC ఖచ్చితంగా పూర్తి కాన్సన్ట్రేషన్, కమిట్మెంట్ తోటి, ఒక కాన్ఫిడెన్స్ తోటి మీరు చదవండి. చదివిన తర్వాత DSC వచ్చిందా హ్యాపీ, రాలేదనుకోండి తర్వాత మీకు ఎవ్రీ 6 మంత్స్కో TET ఉంటుంది కదా, మళ్ళీ ఎందుకు? సో మీకు ముందు DSC ఉంటుంది అని తెలిసి ఒక 3 నెలలు 4 నెలలకు DSC ఉంటుందని తెలిసి ఇప్పుడు TET మీద మీరు ఒక పెరిగే 2-3 మార్కుల కోసం మీరు మొత్తం దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి DSCని వదిలేస్తే మీకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇది మీరు అనుభవపూర్వకంగా చెప్తున్నటువంటి అంశాలు, ఇవి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇంతకుముందు అభ్యర్థులు ఇలాంటి ఇబ్బందులకే లోనయ్యారు. మొన్న జరిగిన DSCలో కూడా చాలామంది అభ్యర్థులకు DSC అనేటువంటిది ఇప్పట్లో ఉండదేమో అని చెప్పి TET exam అయిపోయిన తర్వాత ప్రిపరేషన్కి దూరం అయ్యారు. తీరా సడన్గా DSC నోటిఫికేషన్ వచ్చి 40-45 రోజులు కనుకసరికి అసలు ప్రిపరేషన్ సరిపోదు అని చెప్పేసి ఆ గందరగోళంలో వాయిదా పడితే బాగుండని చెప్పేసి మరొక రకంగా మరొక రకంగా ఆలోచన చేసి ఉన్న ఆ సమయాన్ని కూడా వృధా చేసుకున్నారు. సో కాబట్టి ఇలాంటిది రాకూడదు, రిపీట్ కాకూడదు అంటే మాత్రం ఇప్పుడు ఉన్నటువంటి కర్తవ్యం మీరు DSC మీద ఫోకస్ చేయడం. తెలంగాణ అభ్యర్థులు కూడా TET DSC అని చెప్పేసి DSC content మీద ఫస్ట్ మీరు ఫోకస్ చేయండి. ఓకేనా? TET DSCకి ఆ కంటెంట్ ఉపయోగపడుతుంది. కంటెంట్ అయిపోయిన తర్వాత మీకు అప్పుడు TET notification వచ్చినప్పుడు అప్పుడు మీరు ప్రిపేర్ అవ్వచ్చు. ఎందుకంటే మన TET అయిపోయిన తర్వాత తెలంగాణలో DSCకి ఇవ్వడానికి కొంత టైం ఉంటుంది. సో ఇదంతా కూడా మనం దృష్టిలో పెట్టుకొని, సో చాలామంది పోయిన లాస్ట్ 3 years back మనం అడిగినప్పుడు దాన్ని మనం పూర్తి స్థాయిలో తీసుకెళ్ళలేము అని చెప్పేసి చేయలేదు. సో ఇప్పుడు మన దగ్గర మిషన్ ఉపాధ్యాయ అనేటువంటి ఒక లక్ష్యంతో DSC మెయిన్గా స్కూల్ అసిస్టెంట్ సోషల్ మాత్రమే, DSC మాత్రమే, TET కంటెంట్ కాదంటే DSCకి సంబంధించినటువంటి కోర్స్ అనేటువంటిది మనం లాంచ్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటిది ప్రజెంట్ మన కంటెంట్ క్లాసెస్ 6th నుంచి ఇంటర్ వరకు కొంత డిగ్రీలకు సంబంధించిన కంటెంట్ కూడా ఉంటుంది. కానీ 6th నుంచి ఇంటర్ వరకు ఉన్నటువంటిది సిలబస్ బేస్డ్గా కంప్లీట్ కంటెంట్ ఉంటుంది. ఏపీది ఏపీ సపరేట్గా, తెలంగాణది తెలంగాణ సపరేట్గా మనకు ఉంటుంది. ఓకే, ఇది కంప్లీట్ టెక్స్ట్ బుక్ కంటెంట్ అండి. మీరు ఆల్రెడీ క్లాసెస్ ఒకసారి మీకు కొన్ని డెమో క్లాసెస్ వింటే మీకు అర్థమవుతుంది. కాబట్టి నవంబర్ 1న మళ్ళీ మనం రీషెడ్యూల్ చేసి ఈ బ్యాచ్ అనేది ముందుకు తీసుకెళ్తున్నాం. కాబట్టి మీరు నవంబర్ 1 నుంచి ఒక 2 days మీరు ఫ్రీ క్లాసెస్ కూడా వినవచ్చు. వింటే అప్పుడు కంటెంట్ క్లాసెస్ మీద మీకు అర్థమవుతుంది. కంటెంట్ మీకు కరెక్ట్గా స్కోర్ చేయడానికి ఎక్కువగా అవకాశం ఉన్నది. చాలామంది కంటెంట్ను సో ఈజీయే తర్వాత చదువుకోవచ్చు అని చెప్పేసి అంటారు. అది తప్పండి. కంటెంట్ చదవడం వల్ల తెలంగాణలో TET DSC రెండింటికి కవర్ అయిపోతూ ఉంటుంది. సో దాంతోపాటు కంటెంట్ ఎక్కువ స్కోర్ చేయడానికి అవకాశం ఉన్నటువంటిది. సో ఇతర ఎగ్జామ్స్ కూడా ఉపయోగపడుతుంది. ఇక ఏపీ వాళ్ళకి నేను ఆల్రెడీ మళ్ళీ చెప్పాను, DSC మీకు ప్రథమ కర్తవ్యం అవి ఉండాలి, TET మీద కాకుండా మార్కులు ఒక మోస్తారుగా ఉన్నట్లయితే. సో ఇదండి మనకు చెప్పబోయేటువంటిది. సో కాబట్టి ఇది నవంబర్ 1 నుంచి మళ్ళీ రీషెడ్యూల్ చేసి మళ్ళీ మొదటి నుంచి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే కోర్సుకు సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవాలనుకున్న వాళ్ళు యాప్ను డౌన్లోడ్ చేయండి. NARESH IAS ACADEMY అని చెప్పేసి ప్లే స్టోర్ నుంచి యాప్ డౌన్లోడ్ చేయండి. నవంబర్ 1 నుంచి స్టార్ట్ అయ్యేటువంటి ఫ్రీ డెమో క్లాస్కు మీరు లైవ్లోనే అటెండ్ అవ్వండి. మీరు సబ్జెక్టు సంబంధించిన డౌట్స్ కావచ్చు, కోర్సుకు సంబంధించిన డౌట్స్ కావచ్చు, మీ ప్రిపరేషన్కి సంబంధించిన డౌట్స్ కావచ్చు, ఏవైనా కూడా మీరు అడగవచ్చు. తర్వాత మిగతా సబ్జెక్టులకు సంబంధించిన మెథడాలజీ ఇవన్నీ కూడా సో దానికి సంబంధించిన ఎక్స్పర్ట్ చేతనే చెప్పించడం అనేటువంటిది జరుగుతుంది. సో జీకే కరెంట్ అఫైర్స్ క్లాసులు అనేవి రెగ్యులర్గా మీరు చదవాల్సిందే. సో ఆ మేరకు మన క్లాసెస్ అనేటువంటివి కూడా లైవ్లో రన్నింగ్ క్లాసెస్ అనేటువంటివి ఉన్నాయి, రెగ్యులర్ క్లాసెస్ అనేటువంటివి. ఓకేనా, రైట్.
సోషల్ మెథడ్స్ కూడా, పిఐఈ సోషల్ మెథడ్స్ కూడా చెప్పండి సార్. ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా అండి. ఇందులో మీకు కంటెంట్తో పాటు అవి కూడా ఉంటాయి. సో ఫస్ట్ మనకు నవంబర్ 1 నుంచి కంటెంట్ అనేటువంటిది స్టార్ట్ కాబోతుంది. ఓకేనా? ఇది స్టార్ట్ అయినా కొన్ని రోజుల తర్వాత మనకు ఈ మెథడాలజీ, దానికి సంబంధించినటువంటి పర్స్పెక్టివ్స్కి సంబంధించినటువంటిది కూడా స్టార్ట్ అవుతుందండి. ఓకేనా? రైట్. ఈ ఫీకి సంబంధించినటువంటిది మేడం మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసి చూడండి. ఫస్ట్ అయితే మీరు నవంబర్ 1 రోజు ఫ్రీ డెమో క్లాస్కు అటెండ్ అవ్వండి. అటెండ్ అయిన తర్వాత అప్పుడు కోర్సు ఫీజుకు సంబంధించిన వివరాలన్నీ కూడా తెలుసుకొని సో మీకు దానికి సంబంధించినటువంటి జాయినింగ్ అవ్వండి. ఓకే, ఇది ఏపీ తెలంగాణలో ప్రిపేర్ అవుతున్నటువంటి ఉపాధ్యాయ అభ్యర్థులందరికీ కూడా ఉపయోగపడాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో స్టార్ట్ చేసినటువంటిది. దాంతోపాటు సో నేను చెప్పినటువంటి ఈ విషయాలు కనుక మీరు ఒక్కసారి ఆలోచన చేసి DSC అనేటువంటి దాని మీద ముఖ్యంగా ఏపీలో, ఎందుకంటే ఈ DSC కాకపోతే ఇంకో DSC అనేటువంటిది మీరు ఆలోచన చేయకండి. ప్రతి సంవత్సరం DSC అనేటువంటిది ప్రభుత్వం చెప్పినంత ఈజీ కాదు. ఒకవేళ ప్రతి సంవత్సరం DSC ఇచ్చినా ప్రతి సంవత్సరం డిఎస్సిలలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనేటువంటివి ఉంటాయా? ముఖ్యంగా ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్ సోషల్ పోస్టులు ఉంటాయా? ఉంటే ఏ మేరకు ఉంటాయి? సో మన జిల్లాకు ఉంటాయా ఉండాయా అనేటువంటిది మళ్ళీ ఆలోచన చేయండి. అంతేకాకుండా ఒక్కసారి ఆలోచన చేయండి, రానున్న రోజులలో ఎప్పుడు కూడా మనం చూస్తూ ఉన్నాం ప్యాటర్న్ చేంజ్ అవుతూ ఉంది. సో కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ ఎప్పుడో టీచర్స్ అయిన వాళ్ళకే టెట్ కంపల్సరీ ఉండాలి అన్నప్పుడు రేపు ఏదైనా ప్యాటర్న్ చేంజ్ చేస్తే, రేపు ఏదైనా సబ్జెక్టుకు సంబంధించినటువంటిది మనకు చేంజ్ చేసినప్పుడు ఖచ్చితంగా మన టెట్ DSC ప్యాటర్న్ కూడా చేంజ్ అవ్వచ్చు. కాబట్టి గవర్నమెంట్ టీచర్ కావాలనుకున్న వాళ్ళు ఆలస్యం చేయకండి. ఈ DSC కాకపోతే మరొక DSC అనుకోకండి. ఎప్పుడైనా మన ముందున్నటువంటిదే మనకు చివరి ప్రయత్నం అని చెప్పేసి చదవాలి. ముఖ్యంగా ప్రభుత్వ ఉపాధ్యాయులు అనేటువంటిది ఏదైతే ఉందో, ఉపాధ్యాయ వృత్తి అనేది ప్రపంచంలోనే మంచి వృత్తి అనేటువంటిది, ఉత్తమమైన వృత్తి అనేటువంటిది అందరికీ తెలిసిందే. అబ్దుల్ కలాం లాంటి వారే చెప్పినటువంటి అంశం. సో వారు సైంటిస్ట్ అయినా కూడా ఒక టీచర్గా అతను ఎప్పుడూ కూడా ఉండాలి అనుకునేవాడు అని. సో కాబట్టి అలాంటి ఒక గొప్ప వృత్తిలోకి వెళ్ళాలనుకున్నటువంటి వాళ్ళు దీన్ని మిస్ చేసుకోకండి. ఓకేనా? Thank you అండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మన ఇన్స్టిట్యూట్ నెంబర్కి 8074655623కి మీరు కాల్ చేయండి. వన్స్ అగైన్ 8074655623కి కాల్ చేసి మీ డౌట్స్ ఏమున్నా కూడా మీరు తెలుసుకోండి. ఓకేనా? టెట్ కంటెంట్కి సంబంధించి మన DSC కంటెంట్కి సంబంధించిన క్లాసెస్ మాత్రం నవంబర్ 1 నుంచి స్టార్ట్ కాబోతున్నాయండి. Thank you అండి. అందరికీ ఆల్ the best అండి.